So Jubilee Hills by elections తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందా? ఈ లోపల నిర్వహిస్తారా? దసరా పండుగ లోపలనే అయిపోతాయి అనే ఒకవైపు ఆ వినబడుతోంది. సెప్టెంబర్ ముప్పై లోపలనే ఫినిష్ చేయాలని కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చి ఉంది. కానీ కోర్టును మరింత గడువు కోరే అవకాశం లేకపోలేదని చెప్పేసి కూడా మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. సో ప్రభుత్వం ఆ దిశగానే పోతుందేమో అని కూడా అనుమానాలు వస్తున్నాయి. సో ఈ ముప్పై తారీఖు కాకుండా ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఏమైనా సమయం పడుతుందా? అటు బీహార్ ఎన్నికలతో పాటే ఆ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కనుక నోటిఫికేషన్ పడితే అది ఫినిష్ చేసిన తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోతారా? ఈ కాంగ్రెస్ పార్టీ ఏమో ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లే పట్టుకొని కూర్చుంది. అది అమలైతేనే వాళ్ళకి బాగా ఇంకా పాజిటివ్గా అవకాశం దొరికే ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఆ రిజర్వేషన్ల అంశాన్ని పట్టుకొని కూర్చుంది. అది ఖచ్చితంగా అధికారికంగా ఇయ్యాలనే ఒక కృత నిశ్చయంతో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఆ పార్టీ పరంగా ఇచ్చి పోదాం అనుకున్నప్పటికీ కూడా మరి దాని ద్వారా కూడా పెద్ద ఫలితం ఉంటుందో లేదో అని చెప్పేసి కూడా ఆలోచించినట్టుగా తెలుస్తోంది. జూబ్లీ హిల్స్ బైపోల్ తర్వాతనే స్థానిక ఎన్నికలు అనే ఒక టైటిల్ చూస్తున్నాం మనం. ఈ నెలాఖరుతో ముయ్యనున్న హైకోర్టు డెడ్ లైన్, మరింత సమయం ఇవ్వాలని కోరనున్న ప్రభుత్వం. సో త్వరలోనే అఫిడవిట్ దాఖలట. సో మరికొంత సమయం కావాలని ప్రభుత్వం కోరే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు మరికొంత సమయం కావాలని హైకోర్టును కోరాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈ మేరకు త్వరలో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఈ నెల ముప్పై లోపు ఎన్నికలు పూర్తి చేయాలంటూ గతంలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అందుకు ప్రభుత్వం సైతం అంగీకరించింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల అంశం పెండింగ్ లో ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించింది. సో ఈ చట్ట సవరణల ద్వారా ఇది ఎన్నడైతుందో ఏమో కానీ పెద్ద కథకే వచ్చింది, తలకే నొప్పి అయింది. చెప్పి చెప్పి మనకు కూడా ఇది అయిపోతుంది. జనాలంతా సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడైనా జరుగుతారు, ఏ రిజర్వేషన్లు ఏమన్నా ఇయ్యరా అనేటోళ్ళే చాలా మంది ఉన్నారు వాస్తవానికి. మరి బీసీలకు అవకాశం దొరుకుతారా బిడ్డ జర నా రోజులు ఆగురంటే ఆగేటట్లేరు. ఇగో బిల్లులు గవర్నర్ ఆమోదం కోసం పంపింది. ఆయన వాటిని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపగా అవి అక్కడే పెండింగ్ లో ఉన్నాయి. వీటిపై తుది నిర్ణయం ఇంకా రాకముందే ఎన్నికలకు వెళ్ళకూడదని ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరి అది ఎన్నడో వచ్చేది, ఎన్నికలు జరిగేది ఎప్పుడో, జూబ్లీ హిల్స్ తర్వాతనే. సో బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పట్లో తేలడం కష్టమని ప్రచారం జరుగుతున్నది. ఈలోపే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టు చర్చ జరుగుతుంది. వచ్చే నెల రెండు లేదా మూడో వారంలో బీహార్ ఎన్నికల షెడ్యూల్తో పాటే జూబ్లీ హిల్స్ బైపోల్ షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నది. ఇప్పటికే తుది ఓటర్ల లిస్టును కూడా ఈసీ ప్రకటించింది. ఈలోపే బీసీ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చినా వెంటనే ఎన్నికల నిర్వహణ కష్టమని అధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో ఇది ఇది రిజర్వేషన్ల అంశం ఇప్పటికిప్పుడు ఇప్పుడు చిన్న లాజిక్ చూడరు. బీసీ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చినా, ఒకవేళ ఇప్పుడే కొలిక్కి వచ్చినా కూడా వెంటనే ఎన్నికల నిర్వహణ అనేది కష్టమని అభిప్రాయపడుతున్నారట.
పోలింగ్ బూతులు రెడీ అయిపోయి, ఓటర్ల లిస్టు ఫైనల్ అయిపోయి, అన్ని రెడీ, ట్రైనింగ్ అయిపోయి, బ్యాలెట్ పేపర్ ముద్రణ అయిపోయి, ఇంకెందుకు సాధ్యమో అసాధ్యమో అని కూడా నాకు అర్థమవుతలేదు. ఆ గ్రామాలలో పరిపాలన అనేది ఆ పడికేసింది ఇప్పటికే. సో వందల కోట్ల రూపాయలు రాలేదు. మొన్న వర్షాలు పడ్డ ఏరియాలలో ఇప్పుడు సిద్దిపేట, కామారెడ్డి ఇట్లాంటి ఏరియాలలో అధిక వర్షాలు, వరదల ప్రభావంతో వైరల్ ఫీవర్స్ ఇష్టం వచ్చినట్టు వచ్చేసి ఆ పారిశుద్ధ్యం కూడా పడికేయడం, సెక్రటరీలు, విలేజ్ సెక్రటరీలు జోబులకి పైసలు పెట్టుకునే పరిస్థితి లేకపోవడం, కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఫండ్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ గ్రాంట్ ఆగిపోవడం కూడా గ్రామాలలో పరిస్థితి చాలా అధ్వానంగా తయారవుతుంది. మిగతా పరిపాలన అంతవరకు ఓకే అయినప్పుడు కూడా గ్రామాల్లో మినిమం ఎమ్యూనిటీస్, శానిటేషన్ లాంటి పనులకు కూడా కొంత ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం మనం నిజంగానే. సో ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం త్వరగా ఆ రిజర్వేషన్ల అంశం అన్న కోలికి వచ్చే విధంగా ఖచ్చితంగా ఇంకా కొంచెం గట్టిగా ట్రై చేయాలి. లేదా పార్టీ పరంగానే ఇచ్చే ఎన్నికలు అయినా కూడా అయిపోతుంది. జనాలంతా వెయిటింగ్ ఫర్ ఎలక్షన్స్. సో ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ తర్వాత స్థానిక ఎన్నికలు ఉంటాయా అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం.